కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలం బట్టుపల్లి అందవెల్లి ప్రధాన రహదారి వర్షాకాలం రోడ్డు బురద గుంతలు పడి అనేక ఇబ్బందులు పడుతూ ధర్నాలు చేసినప్పటికీ అధికారులు, ప్రజాప్రతినిధులు చేయకపోవడంతో కొంతమంది కోనేరు కోనప్ప ఇంటికి వెళ్లి బురద కష్టాలు తీర్చాలని కోరడంతో కోనేరు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రోడ్డు నిర్మాణం చేపట్టిన సందర్భంగా రోడ్డు వేసిన కోనేరు కోనప్ప, కోనేరు కృష్ణారావు చిత్రపటాలకు బట్టుపల్లి అందవెల్లి రోడ్డుపై పాలాభిషేకం. ఇందులో భాగంగా కోనేరు అభిమానులు, విద్యార్థులు, ప్రజాప్రతినిధులు తదితరులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
కోనేరు కోనప్పన్న గారి నాయకత్వం, కోనప్పన్న గారి నాయకత్వం, కృష్ణన్న గారి నాయకత్వం, కోనేరు కృష్ణన్న గారి నాయకత్వం, కోనేరు కోనప్పన్న గారి నాయకత్వం. కోనేరు కోనప్పన్న గారి నాయకత్వం.
కోనేరు కృష్ణ గారి నాయకత్వం.
అందరూ చేతులు లేపి కోనేరు కోనప్ప గారి నాయకత్వం, కోనేరు కోనప్ప గారి నాయకత్వం,
నాయకత్వం, కోనేరు కృష్ణ గారి నాయకత్వం. లేపుతాడు ఆయన కూడా.